ఈరోజు రైల్వే కోడూరులో భారీ ఎత్తున కోడూరు స్టూడెంట్ యూనియన్ ఫోర్స్ ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి మంది స్టూడెంట్స్తో రాజంపేట కేంద్రం చేయాలని, మాకు రాయచోటి వద్దు రాజంపేట ముద్దు అనే నిదానంతో మేము అన్నమయ్య జిల్లాగా రాజంపేట కేంద్రంగా ఉండాలని అనే ఆశతో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు నాయకులు బీజేపీ వాళ్ళు కూడా కలిసి రావటం మాకు చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు మేము చేసిన ఈ ఉద్యమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకులు పాల్గొన్నారు. విద్యార్థుల యొక్క యువగళంతో చాలా మంది రాబోయే రోజుల జనరేషన్ కూడా మాకు కేంద్రంగా రాజంపేటే ఉండాలి, రాజంపేట ఉంటేనే ఇక్కడ కోడూరు ప్రజలకు న్యాయం చేకూరుస్తుందనే ఉద్దేశంతో మాకు రాజ రాయచోటి ఉంటే మాత్రం అక్కడ నీళ్లు వసతి లేవు, అక్కడ డెవలప్మెంట్ కూడా లేదు. దాదాపు రెండు ఘాట్లు తోలు రెండు ఘాట్లు దాటుకోవాల్సిన పరిస్థితి. అదే రాజంపేట అయితే అటు రాయచోటికి, ఇటు రాజంపేటకు, ఇటు బద్వేలికి కూడా అందరికీ సెంటర్ పాయింట్ రాయచోటిగా మన రాజంపేట కాబట్టి రాజంపేటనే మాకు కేంద్రం చేయాలని మేము ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమం ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో మీరు రాయచోటినే మళ్ళా కేంద్రంగా చేస్తే మటుకు ఇక్కడ కోడూరు ప్రజల ఆత్మఘోషను మీరు చవిచూడాల్సింది వస్తుంది. ఈరోజు ఒక ఉద్యమంలా చేశాం కానీ రానున్న రోజుల్లో కొన్ని వేల మందితో ఉద్యమం ఇంకా వృద్ధితం చేస్తాం. మాకు మటుకు రాజంపేటనే కేంద్రంగా చేయాలని ఈ ఉద్యమం కారణంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మేము ఎంఆర్ఓ కూడా ఎంఆర్ఓ సార్కి కూడా వినతిపత్రం ఇవ్వడానికి ఎంఆర్ఓ మెజిస్ట్రేషన్ దాకా వచ్చినాము. కాబట్టి కోడూరు ప్రజలకు అన్యాయం చేస్తే ఎవరైనా పాపం మూట కట్టుకోవాల్సిందే అని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.